Hello friends, welcome back to my channel. ఈరోజు మనం సైన్స్ అండ్ టెక్నాలజీలో భాగంగా డిజిటల్ ఇండియా అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. మొదటి ప్రశ్న చూడండి, ఇక్కడ గ్రామీణ ప్రాంతాలను అధిక వేగవంతమైన అంతర్జాలం ఆధారంగా అనుసంధానం చేసేందుకు ఉద్దేశించిన డిజిటల్ ఇండియా కార్యక్రమాన్ని చూడండి, డిజిటల్ ఇండియా కార్యక్రమాన్ని ప్రారంభించింది ఎప్పుడు? చూడండి, గ్రామీణ ప్రాంతాలను అధిక వేగవంతమైన అంతర్జాలం ఆధారంగా అనుసంధానం చేసేందుకు డిజిటల్ ఇండియా కార్యక్రమాన్ని ఎప్పుడు ప్రారంభించారు అన్నాడు. ఆన్సర్ 2015 జూలై 1న. నెక్స్ట్, కింది వాటిలో దేని ద్వారా సార్వత్రికంగా వినియోగించుకునేలా డిజిటల్ వనరులు అభివృద్ధి చేస్తున్నారు? చూడండి, దేని ద్వారా సార్వత్రికంగా వినియోగించుకునేలా డిజిటల్ వనరులను అభివృద్ధి చేస్తున్నారు? ఆన్సర్ డిజిటల్ అక్షరాస్యతను కల్పించడం. నెక్స్ట్, డిజిటల్ ఇండియాలో భాగంగా గుర్తించిన మూల స్తంభాల సంఖ్య ఎంత? డిజిటల్ ఇండియాలో భాగంగా గుర్తించిన మూల స్తంభాల సంఖ్య ఎంత? ఆన్సర్ 9. నెక్స్ట్, అన్ని గ్రామాల ప్రాంతాలకు బ్రాడ్బ్యాండ్ సౌకర్యం కింద, చూడండి ఇక్కడ అన్ని గ్రామాల ప్రాంతాలకు బ్రాడ్బ్యాండ్ సౌకర్యం కింద అనుసంధించే గ్రామ పంచాయతీల సంఖ్య ఎంత అని అడిగాడు. ఇక్కడ చూడండి, గ్రామ పంచాయతీల సంఖ్య. ఆన్సర్ 2,50,000. నెక్స్ట్, అన్ని గ్రామ పంచాయతీలకు, చూడండి ఫ్రెండ్స్, అన్ని గ్రామ పంచాయతీలకు బ్రాడ్బ్యాండ్ సౌకర్యం కల్పనలో భాగంగా నోడల్ ఏజెన్సీగా పనిచేస్తున్నది ఏది? చూడండి, నోడల్ ఏజెన్సీగా పనిచేస్తున్నది ఏది? Answer department of telecommunication. Please friends, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. Next, ప్రభుత్వ వ్యాపార సేవలు అందించడానికి, చూడండి, ప్రభుత్వ మరియు వ్యాపార సేవలు అందించడానికి ప్రతి గ్రామ పంచాయతీలో ఏర్పాటు చేసిన బహుళ ప్రయోజనాలు కలిగిన కేంద్రాలు ఏవి అన్నాడు. చూడండి, ప్రభుత్వ వ్యాపార సేవలు అందించడానికి ప్రతి గ్రామ పంచాయతీలో ఏర్పాటు చేసిన బహుళ ప్రయోజనాలు కలిగిన కేంద్రాలు ఏవి? Answer common service centres. Next, గ్రామ పంచాయతీల్లో ఉమ్మడి సేవా కేంద్రాల ఏర్పాటుకు నోడల్ ఏజెన్సీగా ఏది పనిచేస్తుంది? చూడండి, గ్రామ పంచాయతీల్లోని ఉమ్మడి సేవా కేంద్రాల ఏర్పాటుకు నోడల్ ఏజెన్సీగా పనిచేసేది ఏది అన్నాడు ఇక్కడ. Answer DEITY. Next, digital India వారోత్సవాలు ఎప్పుడు ప్రారంభమయ్యాయి? చూడండి ప్రశ్న, డిజిటల్ ఇండియా వారోత్సవాలు ఎప్పుడు ప్రారంభమయ్యాయి అన్నాడు. ఆన్సర్ 2015 జూలై 1న. నెక్స్ట్, ఎలక్ట్రానిక్ మాధ్యమంగా సేవలను అందించడంలో, చూడండి, ఎలక్ట్రానిక్ సేవలను ఎలక్ట్రానిక్ మాధ్యమంగా సేవలను అందించడంలో అతి ముఖ్యమైన మూల స్తంభంగా భావించేది ఏది? ఎలక్ట్రానిక్ మాధ్యమంగా సేవలను అందించడంలో అతి ముఖ్యమైన మూల స్తంభంగా భావించేది ఏది? ఆన్సర్ ఈ క్రాంతి. నెక్స్ట్, డిజిటల్ ఇండియాకు మద్దతుగా చూడండి ఫ్రెండ్స్, డిజిటల్ ఇండియాకు మద్దతుగా గూగుల్, చూడండి గూగుల్ దేశవ్యాప్తంగా ఎన్ని రైల్వే స్టేషన్లకు బ్రాడ్బ్యాండ్ కనెక్టివిటీని అందిస్తుంది? చూడండి, డిజిటల్ ఇండియాకు మద్దతుగా గూగుల్ సంస్థ దేశవ్యాప్తంగా ఎన్ని రైల్వే స్టేషన్లకు బ్రాడ్బ్యాండ్ కనెక్టివిటీని అందిస్తుంది అన్నాడు. ఆన్సర్ 500. నెక్స్ట్, కింది వాటిలో డిజిటల్ ఇండియాలో ప్రధాన భాగాలుగా ఉన్న వాటిని గుర్తించండి. ఇక్కడ ఇవ్వబడిన వాటిలో డిజిటల్ ఇండియాలో ప్రధాన భాగాలుగా ఉన్నవి ఏవి? డిజిటల్ మౌలిక వసతుల కల్పన, గ్రామీణ ప్రాంతాల్లో అందరికీ బ్రాడ్బ్యాండ్, డిజిటల్ మాధ్యమంగా సేవల బట్వాడా, డిజిటల్ అక్షరాస్యత. చూడండి, ఈ వేటిలో ఇవి డిజిటల్ ఇండియాలో భాగాలుగా ఉన్న వాటిని అడిగాడు ఇక్కడ. ఆన్సర్ 1, 3, 4. నెక్స్ట్, ఈ క్రాంతి మూల సూత్రాలను గుర్తించండి. చూడండి, ఈ క్రాంతి మూల సూత్రాలను గుర్తించండి అన్నాడు ఇక్కడ. ఇక్కడ ఇవ్వబడిన నాలుగిట్లో పరివర్తన కాని తర్జుమా కాదు, వ్యక్తిగత సేవలకు బదులుగా ఉమ్మడి సమీకృత సేవలు, భద్రతా ఎలక్ట్రానిక్ సమాచార పరిరక్షణ, భాషల స్థానికీకరణ. చూడండి, ఈ క్రాంతి మూల సూత్రాలను గుర్తించండి అన్నాడు. చూడండి, ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా ఈ క్రాంతి మూల సూత్రాలే. నెక్స్ట్, ఈ క్రాంతికి సంబంధించి సరైన వాటిని గుర్తించండి. చూడండి ఫ్రెండ్స్, ఈ క్రాంతికి సంబంధించి సరైనవి చూడండి. ఈ క్రాంతి దీన్ని 2015 మార్చ్ 25న ప్రారంభించారు, ఆమోదించారు. చూడండి, దీనిలో భాగంగా 44 మిషన్ మోడ్ ప్రాజెక్టులను ప్రారంభించారు. 13 కేంద్ర స్థాయి, 17 రాష్ట్ర స్థాయి, 14 సమీకృత మిషన్ మోడ్ ప్రాజెక్టులను గుర్తించడం జరిగింది. చూడండి, ఈ క్రాంతికి సంబంధించి సరైనవి అడిగాడు. చూడండి, సరైనవి చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైనవి. నెక్స్ట్, కింది వాటిలో డిజిటల్ ఇండియాలో భాగంగా చేపట్టిన కార్యక్రమాలను గుర్తించండి. చూడండి, డిజిటల్ ఇండియాలో భాగంగా చేపట్టిన కార్యక్రమాలను గుర్తించండి. డిజిలాకర్, attendance.gov.in, సామాజిక మాధ్యమాలు, ఆన్లైన్ మెసేజింగ్ సర్వీసులు, Swachh Bharat mission mobile app. Digital ఇండియాలో భాగంగా చేపట్టిన కార్యక్రమాలు అడిగాడు. ఆన్సర్ 1, 2, 3, 4 అనేవి డిజిటల్ ఇండియాలో భాగంగా చేపట్టిన కార్యక్రమాలు. నెక్స్ట్, డిజీ లాకర్ దృష్ట్యా చూడండి ఫ్రెండ్స్, డిజీ లాకర్ దృష్ట్యా కింది వాటిలో సరైనవి అడిగాడు. చూడండి, డిజీ లాకర్ దృష్ట్యా కింది వాటిలో సరైనవి. డిజీ లాకర్ ద్వారా వ్యక్తిగత డాక్యుమెంట్లను డిజిటల్ రూపంలో భద్రపరచుకోవచ్చు. డిజిటల్ లాకర్ ద్వారా ఆధార్ ద్వారా ప్రామాణీకరించిన సేవలను ఇది ఉపయోగించుకుంటుంది. వీటిలో భద్రపరుచుకోవాల్సిన సర్టిఫికెట్ల గరిష్ట పరిమాణం 50 MB. చూడండి, వీటిలో సరైనవి ఏవి అన్నాడు. చూడండి, సరైనవి చూద్దాం. సరైనవి చూస్తే 1, 2 మాత్రమే సరైనవి. నెక్స్ట్, ప్రభుత్వ పాలనలో చర్చల వంటి వాటిలో చూడండి, ఇక్కడ ప్రభుత్వ పాలనలో చర్చల వంటి వాటిలో ద్వారా దేశ ప్రజల అభిప్రాయాలు, సూచనలు, సలహాలు తీసుకునే వేదిక ఏది? ప్రభుత్వ పాలనలో చర్చల వంటి వాటిలో ద్వారా దేశ ప్రజల అభిప్రాయాలు, సూచనలు, సలహాలు అందుకునే వేదికను తెలపండి అన్నాడు. Answer mygov.in. Next, internet of things గురించి చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఇంటర్నెట్ ఆఫ్ థింగ్స్ గురించి కింది వాటిలో సరైనవి ఏవి? ఇంటర్నెట్ ఆఫ్ థింగ్స్ గురించి సరైనవి ఎంపిక చేయమని అన్నాడు. ఇక్కడ చూడండి, సరైనవి ఎంపిక చేయండి. వివిధ పరికరాలు, యంత్రాలను ఇంటర్నెట్కు కలపడం, దీనివల్ల సమాచారం సేకరణ, నిఘా సాధ్యమవుతాయి. ప్రభుత్వ నాస్కామ్ భాగస్వామితో సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ను ఏర్పాటు చేస్తుంది. ఇంటర్నెట్ ఆఫ్ థింగ్స్కు సంబంధించి సరైనవి అడిగాడు. ఇక్కడ చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైనవే. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్న ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. Next, ఇటీవల తరచుగా వినిపిస్తున్న డిజిటల్ అరెస్ట్. చూడండి, ఇక్కడ డిజిటల్ అరెస్ట్కు సంబంధించిన ప్రశ్న ఇచ్చాడు. డిజిటల్ అరెస్ట్కు సంబంధించి సరికాంది అడిగాడు. ఇక్కడ చూడండి, ఇటీవల తరచుగా వినిపిస్తున్న డిజిటల్ అరెస్టుకు సంబంధించి సరికాంది. ఒక వ్యక్తికి సంబంధించిన డిజిటల్ పరికరాలను స్వాధీనం చేసుకోవడం, ఇదో రకమైన సైబర్ నేరం, నేరస్తులు బాధితులను మీరు అరెస్ట్ అయ్యారని భయభ్రాంతులకు గురి చేయడం. చూడండి, కింది వాటిలో సరికాంది అన్నాడు. సరికాంది కనుక చూస్తే ఒక వ్యక్తికి సంబంధించిన డిజిటల్ పరికరాలను స్వాధీనం చేసుకోవడం అనేది సరికాంది. నెక్స్ట్, సాంకేతికత లేదా కంప్యూటర్ పరిభాషలో వైరస్ అనే పదానికి చూడండి, వైరస్ అనే పదానికి సంబంధించి కింది వాటిలో సరైనవి తెలపండి. చూడండి, సాంకేతిక లేదా కంప్యూటర్ భాషలో వైరస్ అనే పదానికి అర్థం, దానికి సంబంధించి సరైన కంప్యూటర్ సాఫ్ట్వేర్ను నష్టపరిచే ప్రోగ్రాం, కంప్యూటర్ భాగాలను నాశనం చేసే క్రిమి, కంప్యూటర్ నుంచి మనిషికి వ్యాపించే వ్యాధి, కంప్యూటర్లో తనంతట తాను వృద్ధి చెంది సమాచారాన్ని నాశనం చేసేది. సో వీటిలో ఏది సరైంది అన్నాడు. ఇక్కడ చూద్దాం, సరైంది కనుక చూస్తే ఏ మరియు డి మాత్రమే సరైనవి. నెక్స్ట్, భారతదేశం సైబర్ దాడులను అరికట్టడానికి కింది ఏ చర్యలు చేపట్టింది? చూడండి ఫ్రెండ్స్, భారతదేశం సైబర్ దాడులను అరికట్టడానికి ఏ చర్యలు ఏవి అన్నాడు. చర్యలు తీసుకుంది, ఆ చర్యలు ఏవి అని అన్నాడు. చూడండి, ఇక్కడ చూద్దాం. చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ నేషనల్ సైబర్ సెక్యూరిటీ పాలసీ 2013లో తీసుకొచ్చింది, కంప్యూటర్ ఎమర్జెన్సీ రెస్పాన్స్ టీమ్ని ఏర్పాటు చేసింది, సైబర్ స్వచ్ఛతా కేంద్రాలను ఏర్పాటు చేసింది. ఇవన్నీ కూడా భారతదేశం సైబర్ దాడులను అరికట్టడానికి చేసినవి.
ఇవి friends science and technologyలో భాగంగా డిజిటల్ ఇండియా అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ మీకు యూస్ఫుల్గా ఉన్నాయని నేను భావిస్తున్నా. Pls friends, చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేస్తలేరు, లైక్ చేస్తలేరు. అటు appsc కావచ్చు, ఇటు tgpsc కావచ్చు, నిర్వహించే ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్కు సంబంధించిన ప్రతి వీడియో మన యూట్యూబ్ ఛానల్లో ఉంటుంది friends. Pls friends, ఒకసారి వెళ్ళి చూడండి. కరెంట్ అఫైర్కి సంబంధించిన వీడియోలు, ప్రతి సబ్జెక్ట్కి సంబంధించిన వీడియోలు అప్లోడ్ చేయడం జరుగుతుంది. Pls friends, like చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నా. Please like, share and subscribe to my channel. Thank you very much guys.